మనము సూర్యోదయ సమయానికి కనుక దేవతార్చన గదిలో ఉన్నటువంటి నిన్నటి పుష్పాలు కనుక తీయకపోతే, నిర్మాల్యాన్ని కనుక విసర్జించకపోతే, తీసి పక్కన వెయ్యకపోతే నిర్మాల్య దోషము మనకి సంక్రమించడము వలన అసురే శక్తులు మన కుటుంబం మీద, మన యొక్క గృహం మీద ఆధిపత్యాన్ని పొందుతాయి. అంటే చక్కటి పూలు పట్టుకొచ్చాం, ఈవేళ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాం గురువుగారు మా ఇంట్లో అనుకున్నాం, సత్యనారాయణ స్వామి వారికి వ్రతంలో పుష్పాలని పెట్టాం. అదేవిధంగా మన దేవతార్చన గదిలో, దేవుడి గదిలో కూడా ఒక్కో ఫోటోకి ఒక్కో పువ్వు పెడతాం కదా మనం. పెట్టిన తర్వాత ఆ పూలు ఎంతో అందంగా కనపడుతూ ఉంటాయి. రాత్రి అవుతుంది, తెల్లారుతుంది. రాత్రి తెల్లారేటప్పటికీ చాలా విశేషం ఏమిటయ్యా అంటే నిన్నటి పుష్పాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పుష్పాలన్నీ కూడా ఒక రాత్రి గడిచేటప్పటికి నిర్మాల్య పుష్పాలు అయిపోతాయి. మనం అనుకుంటాం పుష్పాలు తాజాగానే ఉన్నాయి కదా, ఏం వాడిపోలేదు కదా, బాగానే ఉన్నాయి కదా, అందుకని దేవుడి మీద ఉంచేద్దామని చెప్పి అనుకుని అక్కడ ఉంచేస్తాం. కానీ ఎప్పుడైతే ఆ యొక్క పుష్పాలన్నీ కూడా నిర్మాల్య దోషాన్ని పొందాయో, ఆ యొక్క నిర్మాల్య దోషాన్ని పొందడము చేత ఆ యొక్క పుష్పాలన్నిటికీ కూడా నిర్మాల్య దోష సంక్రమణము జరగడము చేత నిర్మాల్య దోష సంక్రమణము జరిగినటువంటి ఆ యొక్క పుష్పాలు మన దేవుడి గదిలోనే దేవుడి మీదే ఉండడం చేత ఆ యొక్క పుష్పాల్ని మనము తెల్లవారకుండగా, సూర్యోదయం అవ్వకుండగా తీసి పక్కన వేయకపోవడం వల్ల, నిర్మాల్యాన్ని తీయకపోవడం వల్ల అసురీ శక్తులు ఏం చేస్తాయి అంటే నిర్మాల్యం ఉన్నటువంటి పుష్పాల మీదే, అంటే నిన్న మనం పెట్టినటువంటి పుష్పాల మీదే రాక్షస పూజ చేసేస్తాయి. చాలా జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అతి తక్కువ సమయంలో మనము చేసేటటువంటిది ఏదైతే ఉందో ఆ తక్కువ సమయంలో మనం చేసేదే మనకి ఎక్కువ విశేషాన్ని ఇస్తుంది. తెల్లవారుజామున మనం నిద్రలేచి సూర్యోదయం లోపల కనుక మనం చక్కగా నిర్మాల్యాన్ని కనుక తీయకపోతే ఆ అసురీ శక్తులు ఏం చేస్తాయి అంటే దేవుడి గదిలో కూర్చున్నటువంటి యొక్క రాక్షస శక్తులన్నీ మన నిర్మాల్యం పుష్పాల మీద అవి పూజ చేసేసుకుంటాయి. దాని పేరు రాక్షస పూజ అని పేరు. మన ఇంట్లో రాక్షస పూజ జరుగుతుంది. రాక్షస పూజ జరిగితే ఇంట్లో అసురీ శక్తుల యొక్క ఆధిపత్యం పెరిగిపోతుంది ఇంటి మీద. దాంతో ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. మనశ్శాంతి ఉండకపోవడం, మనశ్శాంతి లేకపోవడం వల్ల రోగాలు, రోగాల వల్లేమో మళ్ళీ డబ్బు ఖర్చు, డబ్బు ఖర్చు వల్ల అప్పులు, అప్పుల వల్ల పీడలు, పీడల వల్ల అన్నీ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వచ్చేస్తాయి. అందుకని మనం ఏం చేయాలి అంటే ఈ రోజు పెట్టినటువంటి పుష్పాలు ఏవైతే ఉన్నాయో దేవుడి మీద రేపొద్దున తెల్లారకుండా ఆ పుష్పాలని తీసేసి మళ్ళీ కొత్త పుష్పాలు పెట్టాలి.